హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. అందరికి కూడా ఆ, ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. మన SB Associate website open చేసిన మూడు రోజుల్లోనే ఒక రెండు వందల అరవై ఐదు మంది ఆ, రిజిస్టర్ చేయించుకొని రిజిస్టర్ అయ్యారు. అండ్ రెండు వందల అరవై ఐదు మందికి మనం సర్వీస్ కూడా అందజేశాము. అండ్ ప్రత్యేకంగా వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అన్నీ తీసుకున్నాం అనమాట. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడడం జరిగింది. మంచి రెస్పాండ్ అయితే రావడం జరిగిందండి. నేను ఎంత మంచి రెస్పాండ్ వస్తుంది అనుకోలేదు, అది తక్కువ టైంలో. మనకి రెండు వందల అరవై ఐదు మంది దాకా రిజిస్టర్ అయ్యారు. అండ్ కొన్ని ప్రాపర్టీస్ మనం వాళ్ళకి విజిటింగ్ కూడా చూపించడం జరిగింది. ఇటు గుంటూరు కానీ, వైజాగ్ కానీ, విజయనగరం కానీ, అండ్ మన విజయవాడలో కానీ అండి, అన్ని చోట్ల కూడా మంచి ఆ, స్పందన అయితే రావడం జరిగింది. ఆ, చాలా ఫ్రీక్వెంట్గా అయితే జరుగుతుందండి, చాలా బాగుంది. అసలు రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరు, అంటే పెద్దోళ్ళు కానీ ఇది కానీ అండి, చాలా చక్కగా రిజిస్టర్ అయ్యారు. అండ్ వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ గురించి మేము తెలుసుకోవడానికి మాకు ఎక్కువగా ఇది కూడా దొరికింది సమయం. సో మాట్లాడి మొత్తం వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకున్నాం. సో ఒకసారి అయితే మీకు చూపిస్తాను మన వెబ్సైట్లో రిజిస్టర్ అయిన వాళ్ళ ఎంతమంది అయ్యారు ఏంటి అనేది. ఇదిగోండి మన వెబ్సైట్లో రిజిస్టర్ అయిన వాళ్ళందరూ అనమాట. మొత్తం ఒక రెండు వందల అరవై ఐదు మంది దాకా అయ్యారు. చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా మనం కాల్ చేసాము, ఏ టైంకి కాల్ చేసాము, ఎవరికి అసైన్ చేస్తున్నాము, వాళ్ళకి వర్క్, వాళ్ళు కొనుక్కునే వాళ్ళ లేదా అమ్మే వాళ్ళ, ఏ ఏజెంట్కి అసైన్ చేసాము అన్నీ కూడా మీకు ఇందులో ఉంటుంది. సో డైరెక్ట్గా వాళ్ళకి ఏంటంటే మన రిజిస్టర్ అయిన కస్టమర్కి ఏంటంటే వాళ్ళ phone number, WhatsApp number plus వాళ్ళ మెయిల్ ఐడి ఇస్తారు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ ఏమైనా వచ్చినప్పుడు అయితే డైరెక్ట్గా మనం సెండ్ చేయడం అయితే జరుగుతుంది ఆటోమేటిక్గా. వాళ్ళతో ఏం కాన్వర్జేషన్ మాట్లాడాము, వాళ్ళకి ఏం కావాలనుకుంటున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా రాసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క కస్టమర్ని కూడా మనం చాలా జాగ్రత్తగా అయితే డీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీని ద్వారా ఏంటంటే ఏ ఒక్క కస్టమర్ కూడా మిస్ అవ్వరు. వాళ్ళతో మనం ఏం మాట్లాడాము, వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఎక్కడ ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారు, అలా మొత్తం అన్నీ కూడా ప్రతి డీటెయిల్స్ కూడా వాళ్ళు అడిగి మనం తెలుసుకొని వాళ్ళకైతే ఆ ప్రాపర్టీకి సంబంధించి సెర్చ్ చేయడం అయితే ఉంటే సెర్చ్ చేస్తున్నాము. లేదు మన దగ్గర ఆల్రెడీ ఉన్నట్లయితే అవి వాళ్ళకి విజిటింగ్ అయితే చూపించడం అయితే జరుగుతుందండి. సో చాలా మంచి రెస్పాండ్ అయితే రావడం జరిగింది, చాలా బాగుంది. రెండు వందల అరవై ఐదు మంది దాకా రిజిస్టర్ అయితే చేసుకున్నారు. అయితే మీ యొక్క కలల ఇంటికి ఆ, సహకారం చేసుకోవడానికి మా వంతు యొక్క సహా అయితే ఈ రకంగా అయితే చేస్తున్నామండి. మా యొక్క సహాయం ఇది ఒక చిన్న సహాయం లాంటిదే. ఎందుకంటే మీరు చాలామంది వెతుకుతూ ఉంటారు, ఇది మనకు ఒక పట్టాన దొరకదు ఇల్లు కొనుక్కోవాలంటే. ఎందుకంటే దాని బడ్జెట్ రావాల్సి వస్తుంది, అండ్ మనకు కావాల్సిన ఫేసింగ్ కానివ్వండి, మన రిక్వైర్మెంట్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో దీనికి వర్క్ అయితే చేయాలి, చాలా గట్టిగా వర్క్ చేసుకుంటే కానీ మనం అనుకున్నది మనం రీచ్ అవ్వడానికి అయితే అవ్వదు. సో ఆ రకంగా మాకేంటంటే మంచి రెస్పాండ్ అయితే ఉంటుంది. డైలీ ఒక మూడు వందలు నాలుగు వందలు కాల్స్ పైన అయితే వస్తాయి మా ఛానల్కి. సో అన్ని కాల్స్ వచ్చినప్పుడు చాలా సీరియస్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు అండ్ సీరియస్గా కొనే వాళ్ళు ఏమవుతున్నారంటే మిస్ అవుతున్నారనమాట. కారణం ఏంటంటే టెలికాలింగ్ మాట్లాడతారు, అది తీసుకొని వచ్చేసరికి మాకు గ్రూప్లో అయితే వస్తుంది. మా గ్రూప్ నుంచి ఎవరైతే ఏజెంట్స్ ఉంటారో ఏజెంట్స్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతాయంటే డేటా అనేది మొత్తం కూడా గ్రూప్లో ఎక్కువ వచ్చేసేసరికి, వాట్సాప్లో ఎక్కువ ఉండేసరికి మనకి మొత్తం డేటా మిస్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఫోన్ చేస్తున్నారు, వాళ్ళకి ఏంటంటే ప్రాపర్ ఆన్సర్ రావట్లేదు, చాలా రకాల ఇబ్బందులు అయితే వచ్చాయి. సో దీన్ని అన్నిటిని గుర్తు పెట్టుకొని దీన్ని షార్ట్ అవుట్ చేయాలి ఎట్లాగైనా సరే అని చెప్పి మేము వెబ్సైట్ ఒకటి డెవలప్ చేసుకోవడం జరిగింది. వెబ్సైట్ వల్ల కూడా ఉపయోగం ఏంటి అంటే డైరెక్ట్గా మీరు ఏ లొకేషన్లో వెతుకుతున్నారో ఆ లొకేషన్కి సంబంధించి ప్రాపర్టీస్ మన దగ్గర ఉన్నాయా లేవా అనేది కూడా మీరు డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. అండ్ వెబ్సైట్లో ఏమవుతుంది అంటే డైరెక్ట్గా మనకి మన వెబ్సైట్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. సో మన వెబ్సైట్లో కనుక మీరు చూడాలనుకుంటే ఏం అవసరం లేదండి, స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. చేసినట్లయితే మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది అనమాట, పాపప్ మెసేజ్ ఇట్లాగా. ఇలా పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ మన వెబ్సైట్ లింక్ అండి. మన వెబ్సైట్ లింక్ని క్లిక్ చేయండి. కనబడుతుంది కదా వెబ్సైట్ లింక్ని క్లిక్ చేయగానే డైరెక్ట్గా అది వెబ్సైట్కి అయితే తీసుకొని వెళ్ళిపోతుంది. వెబ్సైట్కి తీసుకెళ్ళినప్పుడు రెండు క్వశ్చన్స్ అయితే అడుగుద్దండి, మీరు బయ్యరా సెల్లరా అని. బయ్యర్ అంటే కొనేవాళ్ళు, సెల్లర్ అంటే అమ్మేవాళ్ళు అనమాట. మీరు అమ్మేవాళ్ళు అయితే సెల్లర్ క్లిక్ చేయండి, కొనేవాళ్ళు అయితే బయ్యర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ పేరు, email I D, phone number, budget, తర్వాత మీరు ఎంత ఏరియా కావాలనుకుంటున్నారు, లోన్ మీద కొంటారా, క్యాషా, ఏ ల్యాండ్, అగ్రికల్చరా, కమర్షియలా, మీరు ఏ ప్రాపర్టీ టైపు అన్నీ ఇచ్చి మీకు కింద సబ్మిట్ బటన్ ఉంటుందండి, అది క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన దగ్గరికి అయితే వచ్చేస్తుంది. అట్లాగే మన వెబ్సైట్లో ఏంటంటే మీరు ప్రాపర్టీస్ చూడాలి అంటే వెబ్సైట్లోకి వెళ్ళి ప్రాపర్టీస్ అని కొట్టి కింద సెర్చ్ బార్ కొట్టగానే మీకు ఆటోమేటిక్గా మన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ లిస్ట్ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ లిస్ట్లో మీకు లొకేషన్ అండ్ ప్రాపర్టీ టైప్, తర్వాత ఎక్కడ ఉంది, దానికి సంబంధించిన వీడియో మొత్తం, డిస్క్రిప్షన్ మొత్తం అన్నీ కూడా మన వెబ్సైట్లో ఉంటాయండి. వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళి మీకు నచ్చిన ప్రాపర్టీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మొత్తం అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇది ప్రాపర్టీ సంబంధించి ఫోటో, మెయిన్ ఒక ఫోటో వస్తుంది. తర్వాత కింద వచ్చేసరికి దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ మొత్తం అంతా కూడా వస్తుంది. అండ్ తర్వాత వచ్చేసరికి వీడియో టూర్ ఉంటుందండి. అదిగోండి, ఇది వీడియో, మన యూట్యూబ్ వీడియో. వీడియో కావాలంటే వీడియో చూడొచ్చు. ఆ పక్కనే మీకు లొకేషన్ అని ఉంటుంది. లొకేషన్ కనుక క్లిక్ చేసినట్లయితే ప్రాపర్టీ సంబంధించిన డైరెక్ట్ లొకేషన్ అయితే కనబడుతుందండి. సో అక్కడికి ఆ లొకేషన్కి మనం ఆ మ్యాప్లో క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ కూడా మీకు మన వెబ్సైట్లో అయితే దొరుకుతుంది. సో డైరెక్ట్గా అయితే చూడొచ్చు. చూసిన తర్వాత ఇది లొకేషన్ ఇది. సో ఈ లొకేషన్ నచ్చి మీరు మొత్తం అంతా కూడా నచ్చినట్లయితే ఈ ప్రాపర్టీ మనం విజిట్ చేద్దాం అనుకుంటున్నాం, సో ఈ ప్రాపర్టీ గురించి వెళ్దాం అనుకుంటే పక్కన వచ్చేసేసరికి షెడ్యూల్ టూర్ ఉంటుంది. షెడ్యూల్ టూర్ క్లిక్ చేసినట్లయితే మీరు ఆ ప్రాపర్టీ విజిటింగ్కి మేము ఏర్పాటు అయితే చేస్తామండి. దాంట్లో మీ పేరు, ఫోన్ నెంబర్ అవన్నీ ఇచ్చి సర్చ్ అని కూడా సరిపోతుంది. అట్లాగే సేమ్ మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా ఆ సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ ఉంటాయి. ఇందులో ఇంకోటి ఏంటంటే సర్చింగ్ చేసేటప్పుడు మన area wise, city wise search చేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే కొంచెం వర్క్ అయితే జరుగుతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఇంకొక వన్ వీక్లో మొత్తం అన్నీ కూడా అన్ని ఏరియాస్, మెయిన్గా వచ్చేసరికి గుంటూరు, తెనాలి, విజయవాడ, వైజాగ్, విజయనగరం సంబంధించి మొత్తం అన్నీ కూడా మనం అప్డేట్ అయితే చేస్తున్నాము. సో ప్రాపర్టీస్ అన్నీ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. ఇందులో మనకు వచ్చేసరికి రెగ్యులర్ ప్రాపర్టీస్ ఉంటాయి అండ్ ఆక్షన్ సంబంధించిన ప్రాపర్టీస్ ఉంటాయి, రెగ్యులర్ ప్రాపర్టీస్ ఉంటాయి, అన్ని ఏరియాలకు సంబంధించి అన్నీ కూడా ఉంటాయండి. సో మనకు కావాల్సిన ప్రాపర్టీస్ అన్ని కూడా మీరు డైరెక్ట్గా అయితే సెర్చ్ కూడా చేసుకోవచ్చు. సో అయితే కొంచెం టెస్టింగ్ అయితే జరుగుతుంది వెబ్సైట్ కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్గా రాలేదు, కానీ ప్రాపర్టీస్ అయితే సెర్చ్ చేసుకోవచ్చు అండి. మీరు రిజిస్టర్ అవ్వాలనుకుంటే చెప్పాను కదా, డైరెక్ట్గా nine four nine four three two three one three నైన్కి వాట్సాప్ చేయండి. హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఫస్ట్ పాపప్ మెసేజ్లో ఎస్బీ అసోసియేట్ది క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు. అదే మీరు అమ్మాలనుకుంటున్నారు అంటే ప్రాపర్టీ మీకు అమ్మాలని ఉంది, లేదా మీరు ఒక ఏజెంట్ మాతో వర్క్ చేయాలనుకుంటున్నారు ఒక లొకేషన్లో, సో అందులో కూడా రిజిస్టర్ అయితే అవ్వచ్చు. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఒక login I D and password create అవుతుందండి. మీరు ఏ ప్రాపర్టీ డీల్ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాపర్టీ సంబంధించిన డీలింగ్స్ అన్నీ కూడా అందులో అయితే చేసుకోవచ్చు. చాలా ట్రాన్స్పరెంట్గా అయితే జరుగుతుంది. సో బిజినెస్ కూడా ఒక ప్లాట్ఫామ్ కింద మన ఎస్బీ అసోసియేట్ అయితే మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. దీన్ని యూటిలైజ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఇటు ఏజెంట్లు కానివ్వండి అండ్ ఓనర్స్ కానివ్వండి. ఓనర్స్కి అయితే డైరెక్ట్గా మీకైతే లీడ్స్ వస్తాయి. ఆ లీడ్స్ వచ్చినప్పుడు అది మీకు మెసేజ్ అయితే పెడతాము, మేము ఆల్రెడీ ఇచ్చేస్తాం కాబట్టి ఏ పర్సన్ మీ ప్రాపర్టీ విజిట్ చేస్తున్నారు అండ్ ఎప్పుడు విజిట్ చేయాలనుకుంటున్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నారా లేదా అనే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. సో డైరెక్ట్గా ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అయితే డీల్లో జరగడానికి అయితే చాలా బాగా అయితే మన వెబ్సైట్ అయితే ఉపయోగపడుతుందండి. సో ఇప్పుడు ఓనర్ ఎట్లా రిజిస్టర్ అవ్వాలి లేదా ఒక ఏజెంట్ ఎట్లా రిజిస్టర్ అవ్వాలి అనేది అయితే ఒకసారి అయితే మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మీరు ఓనర్ అనుకోండి, ఓనర్ అయితే ఏ రకంగా రిజిస్టర్ అవ్వాలి అనేది అయితే ఒకసారి చూపిస్తున్నానండి. మీరు వెళ్ళి S B associate dot com అని కొట్టగానే మనకు ఓపెన్ అవుతుందండి. లేదంటే నేను చెప్పానుగా నైన్ ఫోర్ నైన్ ఫోర్కి వెళ్ళండి. క్లిక్ చేయగానే పైన రిజిస్టర్ అని అయితే ఉంటుందండి. ఆ రిజిస్టర్ దగ్గరికి వెళ్ళండి. రిజిస్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే రిజిస్టర్ నౌలో మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఏజెంట్ ఆప్షన్, ఇంకోటి ఓనర్ ఆప్షన్ అనమాట. ఏజెంట్ ఆప్షన్, ఓనర్ ఆప్షన్ మీరు అందులో ఏదనుకుంటారో అది అది క్లిక్ చేసుకున్నాక ఏజెంట్ ఆప్షన్ అయితే కనుక మీ పేరు, కాంటాక్ట్, ఈమెయిల్, పాస్వర్డ్ అండ్ me company పేరేంటి, మీకు ఏమైనా రేరా కంపెనీ సర్టిఫికేట్ ఉంటే దాన్ని, మీరు ఏ వర్క్లో లొకేషన్లో వర్క్ చేద్దాం అనుకుంటున్నారు, మీ address, city, state and pin code మొత్తం ఇచ్చి కింద రిజిస్టర్ now అని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీ సంబంధించిన ఫామ్ మాకు డైరెక్ట్గా అయితే వస్తుందండి. అదే ఓనర్ అయితే మీ పేరు, కాంటాక్ట్ నెంబర్, మరి సేమ్ పాస్వర్డ్ అండ్ అడ్రస్ అవన్నీ క్లిక్ చేసి మళ్ళీ రిజిస్టర్ కనుక చేసినట్లయితే ఓనర్ గారు కూడా రిజిస్టర్ అవుతారు. అది డైరెక్ట్గా మాకైతే వస్తుంది. రాగానే మీరు రిజిస్టర్ చేసుకున్న థర్టీ మినిట్స్ కాంచి ట్వంటీ ఫోర్ అవర్స్ మధ్యలో మేమే మీకు కాల్ చేసి వెరిఫై చేసుకొని మీకు పాస్వర్డ్ అండ్ ఐడి అయితే ఇస్తాము. దాని ద్వారా ఏంటి అంటే మీకు డైరెక్ట్గా ఏదైనా కస్టమర్ మీకు సంబంధించిన ప్రాపర్టీ గురించి వెతుకుతున్నట్లయితే డైరెక్ట్గా మీకైతే అది నోటిఫికేషన్ ద్వారా అయితే మెయిల్ కార్ వాట్సాప్కి అయితే వస్తుంది. దీని ద్వారా మీ ప్రాపర్టీ అమ్మేటప్పుడు ట్రాన్స్పరెన్సీ అయితే వస్తుందండి. దీని ద్వారా మనకి ఎంతమంది విజిట్ చేశారు, కస్టమర్ ఏమనుకుంటున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు ఏంటంటే ట్రాన్స్పరెన్సీ జరుగుతుంది. దాని కాన్వర్జేషన్ మొత్తం మీరు చూసుకోవచ్చు అండ్ ఏం జరుగుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా తెలుస్తాయి. సో ఈ రకంగా అయితే మేము డిజైన్ అయితే చేశాము ఓనర్స్ అండ్ ఏజెంట్స్ కోసం అని. సో చాలా అప్డేట్ వర్షన్స్ అయితే తీసుకొని వస్తున్నామండి మన S B associate YouTube channel viewers కోసం. ఎందుకంటే మన వాళ్ళు చాలా నమ్మకం SB Associate మీద. మనం మంచి ప్రోడక్ట్ ఇస్తాము, మంచి సర్వీస్ ఇస్తాము అండ్ మంచి ప్రాపర్టీస్ అందజేస్తామని చెప్పి మన చాలామంది విశ్వాసం గెలుచుకున్న నమ్మకం ఉన్న సంస్థ మంది. సో దాని గురించి మేము ఇంకా ఎక్కువగా కష్టపడుతున్నాం. చాలా సమస్యల్ని ఏదైతే ఈ ఎంగేజ్ సమస్య, కాంటాక్టింగ్ అవడానికి అయ్యే సమస్యలన్నిటినీ మేము అధిగమించడం కోసమే ఈ వెబ్సైట్ అయితే తీసుకురావడం జరిగింది. అండ్ ఇలా సాఫ్ట్వేర్ అయితే యూస్ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారానే మేము చాలా కష్టపడుతున్నాము. గత మూడు నెలల కాంచి చాలా కష్టపడి వర్కౌట్ చేసుకొని మేము ఇంప్లిమెంట్ అయితే చేస్తున్నాము. చివరి దశలో అయితే ఉంది. ఇంకొక వారం పది రోజుల్లో మొత్తం వెబ్సైట్ అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ వెబ్సైట్ రన్నింగ్ అయితే తీసుకొస్తాం. ఎయిటీ పర్సెంట్ వరకు అంతా కూడా రన్నింగ్ సక్సెస్ఫుల్ రన్ అవుతుంది. డేటా అంతా కూడా యూజ్ చేసుకుంటున్నారు, కస్టమర్స్ కూడా యూజ్ చేస్తున్నారు. అండ్ ఆల్రెడీ మన డేటా, కస్టమర్ డేటా అంతా కూడా మనకు వస్తుంది. మనం డైరెక్ట్గా కాల్ చేస్తున్నాము, సర్వీస్ స్టార్ట్ చేసాము. సో ఈ సర్వీస్ అంతా కూడా మన వ్యూయర్స్ ఉపయోగించుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఆ, చాలా ఎఫెక్ట్ అయితే పెడుతున్నాము మంచి రిజల్ట్స్ తీసుకురావడం కోసము. సో ఇలాగే మీ యొక్క సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇంకా మంచి మంచిగా ముందుకైతే వెళ్తాను, మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొని వస్తాను. అట్లాగే ట్రాన్స్పరెన్సీ విధానాన్ని అయితే అవలంబిస్తాము. సో మీకు చాలా ఫాస్ట్గా మీరు అనుకుంటున్న ఏదైతే మీ డ్రీమ్ హౌస్ ఉందో దానికి మా యొక్క సహకారం అనేది మేము అందజేస్తామండి. హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి ఎఫెక్ట్ అయితే పెడతాము. సో కాబట్టి ఈ వెబ్సైట్ని ఆదరిస్తారని కోరుకుంటూ రేపు నుంచి మంచి మంచి ప్రోడక్ట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you for watching. S B Associate Nazeer.